మండల్ మండల్ పిలిచి హెచ్ఎంస్ని కూడా ఆ మండల్ని పిలిపించి, సో ఎవ్రీ హెచ్ఎంతో కూడా పర్సనల్గా ఎంతమంది ఉన్నారు, ఏ విధంగా మీరు యాక్షన్ ప్లాన్ అవన్నీ కూడా చేద్దాం అనుకున్నాను. బట్ because of ఈ ఎలక్షన్స్ వల్ల మొత్తము నా ప్లాన్ కూడా అంతా మొత్తము సెట్ అసైడ్ అయిపోయింది. సో ఇప్పుడు అందుకని ఇంకా టైం లేదు కాబట్టి ఒక కామన్ మీటింగ్ నేను పిలవడం జరిగింది. సో హెచ్ఎంస్కి అందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటి అంటే, కంపల్సరీగా మీరు మీ టీచర్స్ అందరితో కూడా రివ్యూ మీటింగ్స్ పెడతా ఉంటారు. సో ఇమీడియట్గా ఒక రివ్యూ మీటింగ్ పెట్టండి. సో ఇప్పుడు మళ్ళీ క్రిస్మస్కి ఒక 2-3 రోజులు అక్కడ పోతుంది మనకి. మళ్ళీ తర్వాత మళ్ళీ కొద్దిమంది అటు ఇటు ఒక మధ్యలో హాలిడే పెట్టినామంటే లీవ్ తీసుకున్నామంటే 4-5 రోజులు వస్తుందని చెప్పేసి మళ్ళీ అక్కడ ఎవరో ఒకరు లీవ్ పెడతారు. బెటర్ ఉంటుంది. సో that మనం ఫుల్ ఫ్లెజ్గా ఈ ఎస్ఎస్సి దాని మీద మనము కాన్సన్ట్రేట్ చేయడానికి మనకి టైం ఉంటుంది. సో అది ఒకటి అందరు కూడా గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఇప్పుడు ఈ 1 మంత్ మనకి ఎంతైతే వేస్ట్ అయిందో మళ్ళా దీన్ని కవర్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. నేను అప్పుడు లాస్ట్ టైం చాలా మంది రిటర్నింగ్ ఆఫీసర్స్ ట్రైనింగ్ అప్పుడు కూడా చెప్పినాను. సో ఎలక్షన్ కూడా ఇంపార్టెంట్, మనకి ఎస్ఎస్సి కూడా ఇంపార్టెంట్, మీరు రెండు కూడా కలిసి చేయాలనేసి కూడా చెప్పడం జరిగింది. బట్ చాలా మంది కూడా మేనేజ్ చేయడం కొద్దిగా ఇబ్బంది ఉండే. సో ఇప్పుడు అదంతా అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనము కొద్దిగా సిలబస్ కవర్ చేసుకోవడము. సో కవర్ చేసుకోవడం అంటే ఏదో ఒకటి చెప్పేసినాం కదా అయిపోయింది అనేసి అన్నట్టు కాదు. సో అది వాళ్ళకి అర్థమయ్యే విధంగా ప్రాపర్గా చెప్పాల్సిన అవసరం ఉంటుంది. సో మనం నార్మల్ ఎట్లయితే మన పేస్ ఆఫ్ టీచింగ్ ఉంటుందో సో అదే పేస్లో మనం చెప్పి వాళ్ళకి అర్థం చేపించాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఎవరెవరైతే మనకి అపియర్ అవుతారో ఆ నంబర్ కూడా మనకి ఫైనల్ అయిపోయింది. సో అయిపోయిందా? సో టోటల్ ఫైనల్ అయిపోయింది. సో ఇప్పుడు వాళ్ళు పేమెంట్, వాళ్ళు ఫీజు కట్టడం అవి అంతా అయిపోయింది. సో ఎవరు అపియర్ చేస్తున్నారు అనేది ఇంకా మనకి క్లియర్ కట్గా ఐడియా ఉంది. సో ఇంకా మళ్ళా దీంట్లో ఇప్పుడు మనము ఈ టైంలో ఈయన ఇర్రెగ్యులర్గా వచ్చినాడు, సో ఈయన అటెండెన్స్ సరిగ్గా లేదు, సో వీళ్ళ ఏదో ఫ్యామిలీ ప్రాబ్లం ఉంది, సో ఈయన వాళ్ళ ఇంటి వరి కోతలకు పోయినాడు, అవి పోయినాడు, ఇవన్నీ ఇంకా మనం ఇంకా చెప్పలేము.
జరిగింది సార్. పేర్ల కార్యక్రమం కొనసాగించవలసిందిగా కోరుతున్నాను.
సో అందరికీ నమస్కారం. Especially so first of all అందరికీ కూడా మొత్తం మీ డిపార్ట్మెంట్ టీచర్స్ ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచులేషన్స్ అందరికీ కూడా. సో అది మనం సక్సెస్ఫుల్గా పంచాయతీరాజ్ ఎలక్షన్స్ కంప్లీట్ చేసినాము. సో ఎక్కడ కూడా మన
అనేటటువంటి డౌన్లోడ్ చేసుకొని ప్రతి స్కూల్లో కూడా స్పైరల్ బైండింగ్ చేపించి పెట్టేసి పిల్లల చేత ప్రాక్టీస్ అనేటటువంటి చేయించమని చెప్పడం అనేటటువంటి జరిగింది. ఈ ప్రాక్టీస్ టెస్ట్లు కూడా మన ఎస్సీఈఆర్టీ సైట్లో కూడా అప్లోడ్ చేయడం అనేటటువంటి జరిగింది సార్. ఈ 3 మాక్ టెస్ట్లు అనేటటువంటి గవర్నమెంట్ నుంచి నిర్వహిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఫస్ట్ మాక్ టెస్ట్ అనేటటువంటి